హాయ్ అండి, నమస్తే. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? మేము కూడా బాగున్నామండి. ఈరోజైతే ఇదైతే గురువారం రోజు అండి. గురువారం రోజు లాగనమాట. ఆ రోజు ఉదయాన్నే లేచేసి నా డైలీ రొటీన్ అయితే స్టార్ట్ అయిపోయిందండి. ఇంకా లంచ్ బాక్సులకి అయితే ప్రిపేర్ చేస్తున్నాను అనమాట. ఇంకా ఆ రోజైతే ఉదయాన్నే అయితే మా వారు వెళ్ళేసి ఇంట్లో కూరగాయలు ఏం లేవన్నమాట, కూరగాయలు తీసుకొచ్చారు. ఇంకా బీరకాయ నా ముందు రోజు అయితే చుక్కకూర తీసుకున్నానండి. చుక్కకూర అయితే పప్పులో పెడదామని తీసుకున్నాను. ఇంకా ఆ రోజు అయితే పెట్టలేదు, ఇంకా అదైతే పాడైపోతుంది అనేసి చుక్కకూర మళ్ళీ మామూలు పులుసు కూర పెట్టేసేసాను. ఇంకా బీరకాయలు తొందరగా పాడైపోతున్నాయండి, ఫ్రిడ్జ్లో పెట్టినా కానీ అస్సలు బీరకాయ అస్సలు ఉండట్లేదు అనమాట. ఇంకా అందుకని ముందైతే బీరకాయ కర్రీ అయితే చేసేస్తున్నానండి. మసాలా వేసేసి బీరకాయ కర్రీ అయితే చేసేస్తున్నాను. ఇంకా చుక్కకూర అయితే మామూలు పులుసు కూర చేసేస్తున్నానండి. మళ్ళీ రెండు అంటే ఎక్కువ సేల్ అవ్వవు కదా. బీరకాయ అయితే అస్సలు తినరండి. ఏదో చేస్తున్నాను కానీ నాకు డౌట్గానే చేశాను. ఇంకా అది అలాగే ఆ రోజు అలాగే చేశారనమాట. ఇంకా చుక్కకూర అయితే బాగా కుదిరిందండి కూర. పులుసు కూర చాలా బాగుండిద్దండి. చుక్కకూర అయితే కర్రీ పప్పు పప్పు కానివ్వండి, పులుసు కూర కానివ్వండి, ఏదైనా కానివ్వండి, చుక్కకూర టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. నేనైతే కొంచెం ఎక్కువే ఆకుకూరలు అయితే చేస్తూ ఉంటాను. ఇంకా ఇది చుక్కకూర మాత్రం ఇంటి దగ్గర వస్తే తీసుకున్నాను అనమాట ముందు రోజు. అది ఇంకా అది అలాగే వాడిపోతూ ఉంది. ఇంకా అందుకని అయితే పులుసు కూర పెట్టేసాను. ఇంకా అదంతా కొంచెమే అయింది, అది ఎట్లాగో సరిపోదులే అని బీరకాయ కర్రీ అయితే చేశానండి. ఇంకా బీరకాయ కూర కూడా కొంచెమే అనమాట. ఇంక మొత్తం అది ఇది ఉదయం సాయంత్రానికి సరిపోయిద్ది అన్నట్లుగా చేసేసాను అనమాట. ముందు చుక్కకూర కర్రీ చేసేసి మా అమ్మాయికి అయితే బాక్స్లో పెట్టేశాను. ఇంకా ఆమె అయితే బీరకాయ కర్రీ అస్సలు వద్దంటే వద్దనిందండి. ఇంక ఉదయాన్నే అయితే ఇంకా ఆ రోజు టిఫిన్ కూడా ఏం లేదండి. ఇంకా టిఫిన్కి అయితే ఏం ప్రిపేర్ చేయలేదు అన్నట్టు పిండి. ఇంకా అందుకని అన్నమే వండేసాను. ఇంకా మా వాళ్ళు కూడా అన్నమే తినేసి వెళ్తామన్నారు. లేదు వద్దు అన్నారంటే ఏదైనా బయట నుంచి అయినా దోసపిండి తెప్పిద్దాం అనుకున్నాను, కాదు అన్నం తినేస్తామన్నారు. అదేం ఉండదండి, టిఫిన్ లేకపోతే ఉదయం పూట అన్నం కూడా తినేసి వెళ్ళిపోతారు, ఆ ఇబ్బంది ఏమి ఉండదండి నాకు. ఇంక అందువల్ల అయితే అన్నమే వండేసాను. బాక్సుల్లోకి తినడానికి కూడా అన్నమే వండేసాను. ఇంక మధ్యాహ్నం పూట నేను తినే పని అయితే అప్పటికప్పుడు కొంచెం వండుకుంటానన్నమాట. ఇంక అందువ అందువల్ల అయితే వాళ్ళ వరకు అయితే ఆ వంట అయితే ప్రిపేర్ చేశాను. కర్రీ అయితే అందరికీ చేసేసాను. ఇంక ఇలా అయితే వాళ్ళకి క్యారేజీల్లోకి అన్నము కర్రీస్ అయితే మొత్తం ప్రిపేర్ చేసేసాను. మొత్తం రెడీ అయిపోయినాయండి. ఇంకా అక్కడైతే కోడిగుడ్లు ఉడకబెట్టేస్తానండి. ఇంకా ఆ రోజు గురువారము నేనైతే తిన్ను, ఆ రోజు నాన్ వెజ్ కానివ్వండి ఏమి తిన్ను. ఆ రోజు భోజనం కూడా ఒక్క పూటే చేస్తాను. ఇంకా అందువల్ల అయితే మా వారికి మా అమ్మాయికి అయితే చెరొక గుడ్డు అయితే ఉడకబెట్టేసేసి బాక్సులో పెట్టేసేస్తానండి, తీసుకెళ్ళిపోతారు. ఇంకా ఇలాగైతే ఉదయం పూట హడావిడి మామూలుగా ఉండదండి అస్సలు. ఎంత పని తక్కువగా చేసుకుందాం అనుకున్నా కానీ పని అమ్మటి పని వస్తానే ఉంటుంది. ఎంత హడావిడి అంటే చెప్పే పని ఉండదండి అసలు. ఒక్క నిమిషం అలా కూర్చోటానికి ఉండదు, నుంచో ఇంకా వంట రూమ్లోనే సరిపోయిద్ది అనమాట. ఒక పని తర్వాత ఒకటి లేచేసి వేడి నీళ్ళు పెట్టుకొని తాగటము, ఇంకా మా వారు లేస్తే ఆయనకి వేడి నీళ్ళు పెట్టి ఇవ్వడము, కాఫీ కల్పించి ఇవ్వడము, ఇంకా బియ్యం కడిగి పెట్టేసేస్తాను. ముందు కొంచెం సేపు నానబెట్టేస్తానండి బియ్యము, లేదంటే అన్నం బాగోదు. ఇంకా బియ్యం నానబెట్టేసేసి కూరగాయలన్నీ కట్ చేసుకుంటాను. కూరగాయలు కట్ చేసుకొని ఇంకా పప్పు పచ్చళ్ళు అయితే రెండు కూరలు తప్పనిసరిగా చేయాల్సిందే. ఇంక ఈరోజు కూడా అలాగే అయిందిలేండి, రెండు కూరలే చేస్తున్నాను. ఇంకా వంట రూమ్లో అయితే హడావిడి మామూలుగా ఉండదండి. ఇంకా మా అమ్మాయి స్టడీకి వెళ్ళి వచ్చేసింది, ఉదయం ఐదు గంటలకు స్టడీకి వెళ్ళిద్దండి. ఇంక ఏడున్నరకు వచ్చేసింది. ఇంకా ఆమె వచ్చిన కాడి నుంచి ఇంకా ఆమెకి ఉరుకులు పరుగులు అనమాట. ఎగ్జామ్స్ దగ్గరకు వస్తున్నాయి కదా, అస్సలు ఖాళీ ఉండట్లేదండి. ఇంకేం ఇంకా నెల రోజుల్లో ఎగ్జామ్స్ ఉన్నాయి కదా, ఇంకా అందువల్ల అయితే బాగా బిజీ బిజీగా స్టడీస్, స్కూళ్ళు, కాలేజీలు కూడా బాగా సెలవులు కూడా ఇవ్వకుండా పెట్టేస్తున్నారు. ఇంక ఇలా అయితే నేను ఉదయాన్నే ఇంకా నా హడావిడిలో నేను ఉన్నానండి. వంటంతా ప్రిపేర్ చేస్తున్నాను. చిక్కుకూర అయితే పప్పు చెప్పాను కదా పులుసు కూర చేశానని, ఇంకా అదే వేసాను అనమాట. మా అమ్మాయికి బాక్స్లోకి బీరకాయ వద్దంది, మా వారికి అయితే బీరకాయ పెట్ బీరకాయ కర్రీ అయితే బాక్స్లో పెట్టేసేస్తాను. ఇంకా సాయంత్రం ఏమన్నా మిగిలిన కూరలు ఉంటే సాయంత్రం నేను టిఫిన్లోకి, లేదా చపాతీ చేస్తే చపాతీలోకి తిందాంలే అనేసి గురువారం రోజు నైట్ అయితే నేను అన్నం తిన్ను. ఇంకా మా వాళ్ళు కావాలంటే అన్నం వండుతాను, లేదంటే ఇంకా అందరికీ టిఫినే రెడీ చేస్తాను అనమాట. చపాతీ కానీ ఏదైనా కానీ ఇంకా అలాగనేసి ఈ రెండు కూరలు ప్రిపేర్ చేసేసి పక్కన పెట్టేసేసాను. ఇంకా అన్నం కూడా ఇంకా మా వారికి పెట్టేశానంటే కొంచెమే ఉండిద్దండి, ఇంక సరిపోయి నాకు సరిపోతే తింటాను. లేదంటే ఈరోజు గురువారం కదా, నేను కంపల్సరీ అయితే బాబా గుడికి వెళ్తాను. మా ఒక్కొక్కసారి అయితే బాబా గుడిలో అన్నదానం జరిగిద్ది, ఇంకా కుదిరితే అక్కడ తినేస్తాను, లేదంటే ఇంటికి వచ్చే తినేస్తాను. ఎక్కువ శాతం అన్న సమారా అక్కడ భోజనాలు పెడతారు, అక్కడ తినేస్తానండి. మధ్యాహ్నం పన్నెండు గంటలకైతే హారతికి వెళ్ళిపోతాను. ఇంకా అంతా అక్కడ సేవ చేసుకొని ఇంటికి వచ్చేసరికి నాకు రెండున్నర అయి అట్లా అయిపోయిద్ది అనమాట. అసలు ఊరుకోరండి అక్కడైతే. మాకు మేము అందరం ఒక బ్యాచ్ ఉంటాం అనమాట గుళ్ళో. ఇంకా తినకుండా ఇంటి దగ్గర ఉంది అను అన్నా కానీ ఊరుకోరనమాట. తినకుండా వెళ్ళకూడదు అట్లా బాబా ప్రసాదం అని తిని వెళ్ళిందాక ఊరుకోరనమాట. ఇంకా అన్న అట్లాగా అన్నదానం జరిగిందంటే మాత్రం మేము అంతా సేవ చేసుకొని తిని ప్రశాంతంగా ఇంటికైతే వస్తామండి. ఇంకా మా వారు కూడా స్నానానికి వెళ్ళారు. ఇంకా ఆయన స్నానాన్ని నుంచి వచ్చేసరికి ఇంకా ఆయనకి బాక్స్ మొత్తం రెడీ చేసేసాను. ఇంకా ప్లేట్లో అన్నం పెట్టేసేసి పక్కన పెట్టేసేసానంటే ఇంకా ఆయన వచ్చేసరికి అంట్లన్నీ కూడా షింక్లో వేసేస్తానండి. ఇంకా ఉదయాన్నే ఎంత పెందలాడి చేసినా కానివ్వండి ఏదో ఒక పని ఎక్కువ అవుతానే ఉంటుంది. ఏ పని అనుకుంటానో ఆ పని అవ్వదన్నమాట. ఇంకా ఆ రోజు కొంచెం పెందలాడి పూజ చేసుకుందాంలే అని ముం ఎట్లాగో పెందలాడి లేచాను. అయినా కానీ అస్సలు వల్ల కాలేదండి. అసలు ఏ ఒక పని అమ్మంటే ఒకటి, ఒకటి తర్వాత ఒకటి చేస్తానే ఉన్నాను. ఇల్లు చిమ్ముకోవటం, ఇల్లు తుడుచుకోవటం, బయట చిమ్ముకోవటం, ముగ్గు పెట్టుకోవటం, ఇంకా బియ్యం కడిగి పెట్టుకోవటం, మంచినీ మంచినీళ్ళు వస్తే మంచినీళ్ళు పట్టుకోవటం. అబ్బా ఇంకా ఉదయం పూట అయితే హడావిడి మామూలుగా ఉండదండి. ఒక్కోసారి అయితే అసలు అసలు ఖాళీ ఉండదన్నమాట, కూర్చోడానికి కూడా అట్లా ఖాళీ ఉండదన్నమాట. ఇంక మా వాళ్ళు వెళ్ళిన దాకా నాకైతే ఖాళీ అన్నదే దొరకదండి, అస్సలు టైం ఉండదన్నమాట. ఇంక ఇలాగ మా వారికి కూడా ప్లేట్లో అన్నం పెట్టేసేసి ఇంకా మిగిలిన గిన్నెలన్నీ కూడా కర్రీ కూరలు అన్నీ తీసేసి గిన్నెలకు సర్దేసేసాను. ఇంకా అంట్లన్నీ షింక్లో వేసేస్తానండి. ఇంక తర్వాత మధ్యాహ్నం తర్వాత తోముకుంటాను అనమాట. గిన్నెలన్నీ షింక్లో వేసేసి అన్నీ ఎక్కడ ఎక్కడ నీట్గా సర్దేసి పెట్టేసుకొని ఇంకా నేను కూడా ఫ్రెష్ అయిపోయాను. మా వాళ్ళైతే వెళ్ళిపోయారు. ఇంక నేను ఫ్రెష్ అయిపోయి అయితే ఇంకా పూజ అయితే చేసుకుంటున్నానండి. ఉదయాన్నే అయితే ఎవరు డిస్టర్బ్ చేయరండి, ప్రశాంతంగా పూజ అయితే అయిపోయింది. నాకు కాకపోతే నాకు మంచినీళ్ళు వచ్చినాయి అంటే మాత్రం ఆ రోజు అస్సలు టైం కుదరదనమాట. ఉదయం ఐదు ఆరు గంటలకు అట్లాగా వాటర్ వస్తాయండి. ఇంకా వాటర్ వచ్చినాయి అంటే నాకు ఫుల్ బిజీ అనమాట. అన్నీ కడుక్కోవటము, బిందెలు అన్నీ క్లీన్ చేసుకోవటము, మంచినీళ్ళు పట్టుకోవటం ఇదే సరిపోయిద్ది అనమాట. ఇంక మన అలా వాటర్ పని లేకపోతే కొంచెం పెందలాడి మా వాళ్ళు లేవక ముందు మా వాళ్ళు లేవక ముందు అయితే పూజ అంతా కంప్లీట్ చేసుకుంటాను. లేకపోతే ఆ హడావిడి మామూలుగా ఉండదండి నాకైతే. ఇంకా వాళ్ళు వెళ్ళిపోయిన తర్వాత మొత్తం నీట్గా ఇల్లంతా ఒకసారి సర్దేసేసి చిమ్మేసేసి ఇంకా నేనైతే ఫ్రెష్ అయిపోయి వచ్చి ప్రశాంతంగా కూర్చొని దీపం అయితే పెట్టుకుంటున్నానండి. ఇంకా ఇంట్లో వాళ్ళు ఉన్నప్పుడు దీపం పెట్టుకోవడానికి దేవుడి ముందు కూర్చున్నానంటే ఇంకా అస్సలు ఇంకా మనసు దాని మీద ఉండదండి. ఎవ్వరు లేకుండా ఇట్లా ప్రశాంతంగా తలుపులన్నీ వేసుకొని దీపారాధన చేసుకున్నా అంటే ప్రశాంతంగా దేవుడి ముందు ఎంతసేపు కూర్చుంటారో నాకే తెలియదు అనమాట. ఇంకా వాళ్ళు ఉన్నారనుకోండి అదని ఇదని అది ఎక్కడుంది ఇది ఎక్కడుంది ఏదో ఒకటని కదిలిస్తానే ఉంటారండి అసలు. ఇంకా అందువల్ల నేనైతే ఇంకా ఎక్కువ శాతం వాళ్ళు వెళ్ళిపోయిన తర్వాత కానివ్వండి, లేదంటే వాళ్ళు లేక ముందు కానివ్వండి దీపం పెట్టుకునేలాగైతే ప్లాన్ చేసుకుంటాను. ఇంక ఉదయాన్నే కూరగాయలు తీసుకొచ్చారండి మా వారైతే. ఇంకా ఎగ్స్ కూరగాయలు అన్నీ తీసుకొచ్చారు. వారానికి సరిపడా కూరగాయలు అయితే తీసుకొస్తారండి. వారాల్లో ఒక్క ఒక రోజు తీసుకొచ్చారంటే వారం మొత్తం సరిపోతాయి అన్నమాట. ఇంకా ఇప్పుడైతే ఎగ్స్ కూడా తినొద్దు అంటున్నారు కదా, చికెను ఎగ్స్ ఏమి తినొద్దు అంటున్నారు. ఇంకా అది తెలియక ముందే తీసుకొచ్చారనమాట. ఇంకా ఇవి అయిపోతే ఇంక తీసుకురా తీసుకొచ్చుకోవచ్చు వద్దులే అనుకొని ఇంకంతవరకు కంప్లీట్ చేద్దాంలే అనేసి అయితే ఇంకా ఎగ్స్ అయితే సర్దేసేస్తున్నానండి. కూరగాయలు కూడా అన్నీ తీసుకొస్తారండి. ఇంక వారానికి ఒకసారి కాబట్టి పచ్చిమిర్చి టమాటాలు అయితే ఇక్కడ ఇంటి దగ్గరకు వస్తే తీసుకున్నాను. టమాటాలు ఉన్నాయి ఇంక అందుకని టమాటాలు అయితే తీసుకురాలేదు. ఇంకా క్యారెట్, క్యాబేజీ, బీట్రూటు, దోసకాయ, దొండకాయలు, బెండకాయలు ఇంక అన్నీ తీసుకొస్తారండి. ఆలు ఇంక మొత్తం తీసుకొస్తారనమాట. ఒక్క వారం రోజులు కంప్లీట్గా సరిపోతాయండి కూరగాయలు అయితే. ఇలా తెచ్చి ఇచ్చారంటే నేను మొత్తం ఏ ఏది కది కవర్లో నీట్గా సర్దేసుకొని పెట్టేసుకుంటాను. కడిగి పెట్టేస్తే మాత్రం కూరగాయలు పాడైపోతున్నాయండి. అందువల్ల అయితే కడగకుండా అట్లాగే కవర్లోకి వేసేసి పెట్టేస్తున్నాను. కొత్తిమీర అయితే ఒక కట్ట తీసుకొచ్చారు. కొత్తిమీర కూడా సన్నగా కట్ చేసి బాక్సులో పెట్టేసుకున్నామంటే కావాల్సినప్పుడు వాడుకోవచ్చని సన్నగా కట్ చేసేసి అయితే బాక్సులో స్టోర్ చేస్తున్నానండి. ఇలాగా కొత్తిమీర కూడా క్లీన్ చేసి అస్సలు పెట్టకూడదండి.
అసలు క్లీన్ చేసి పెట్టామంటే ఇంక మనకి రెండు రోజులు కూడా ఉండదనమాట. ఇంకా ఇట్లాగే క్లీన్ చేయకుండా పెట్టేసేస్తే మనకు ఒక నాలుగైదు రోజులు అయితే స్టోర్ చేసుకొని వాడుకోవచ్చు. ఇంకా గోంగూర తీసుకొచ్చారండి ఆకుకూర అయితే. గోంగూర అయితే కూడా ఇట్లా శుభ్రంగా నీట్గా ఆకులు తీసేసి ఆకులు వలిచేసి కవర్కి వేసేసి ఫ్రిడ్జ్లో పెట్టేస్తాను. ఇంక తర్వాత మరుసటి రోజు వండేద్దాంలేని. ఇంకా ఆ రోజు కూడా చుక్కకూర వండాను కదా, ఇంకా అందువల్ల అయితే ఆకుకూర కూడా శుభ్రంగా ఇట్లా గోంగూర మొత్తం వేరు చేసేసి వలిచేసి ఫ్రిడ్జ్లో అయితే పెట్టేస్తున్నానండి. కూరగాయలు అయితే వారానికి సరిపడా తీసుకొచ్చారనమాట. ఇక ఇదంతా కూడా నేను గుడి నుంచి వచ్చిన తర్వాత మొత్తం ఇంకా క్లీనింగ్ మొత్తం మళ్ళీ కూరగాయలన్నీ సర్దుకోవటం ఇదంతా పెట్టుకున్నానండి. గుడికి వెళ్ళి వచ్చేసిన తర్వాత ఒక్క ఒక్క అరగంట అట్లాగా రెస్ట్ తీసుకొని ఇంకా అక్కడంతా సేవలో పాల్గొని కొంచెం కాళ్ళు నొప్పి నడుము నొప్పులుగా ఉంటే కొంచెం సేపు అట్లా పడుకొని లేచి లేచేసి ఇంక మళ్ళీ ఇంట్లో పని అయితే స్టార్ట్ చేసుకున్నానండి. ఇంక మూడు గంటల నుంచి ఇంక కూరగాయలన్నీ సర్దుకున్నాను. ఫ్రిడ్జ్ కూడా మొత్తం లైట్గా పై పైన అయితే క్లీన్ చేశానండి. కూరగాయలు తీసుకొచ్చినప్పుడు కంపల్సరీగా ఫ్రిడ్జ్ పై పైన అయితే మొత్తం క్లీన్ చేసి మొత్తం సర్దేసి కూరగాయలన్నీ సర్దుకుంటాను అనమాట. నెలకు ఒకసారి మాత్రం డీప్ క్లీన్ చేస్తాను ఫ్రిడ్జ్. ఇంక ఇలాగైతే కూరగాయలన్నీ కూడా నీట్గా క్లీన్గా కరివేపాకు, కొత్తిమీర ఇంకా అవన్నీ కూడా నీట్గా కవర్లకి బాక్సులకి అన్నీ పెట్టేసుకొని ఫ్రిడ్జ్ కూడా పై పైన అంతా క్లీన్ చేసుకొని కూరగాయలు కూడా మొత్తం సర్దేశానండి. ఇంక ఉల్లిపాయలు ఆలుగడ్డలు అయితే కింద స్టోర్ బాక్స్ ఇస్తారు, స్టోరేజ్ బాక్స్, అందులో అయితే పెట్టేస్తానండి. అవి అయితే మనం ఫ్రిడ్జ్లో పెట్టకూడదు అంటారు కదా, ఇంక అందువల్ల అయితే అవి అయితే ఫ్రిడ్జ్లో పెట్టను, అవి అయితే కింద స్టోరేజ్ బాక్స్లో పెట్టేసేస్తాను. ఉల్లిపాయలు, చిన్నుల్లిపాయలు, బంగాళదుంపలు, చా చామదుంపలు ఇంక ఇలాంటివన్నీ గడ్డకూరలు ఏమైనా ఉంటే కింద స్టోరేజ్ బాక్స్లో అయితే మొత్తం సర్దేస్తానండి. ఇంక మిగతా క్యారెట్, బీట్రూటు ఇంక ఇవన్నీ కూడా కవర్లకు పెట్టేసేసి నీట్గా ఫ్రిడ్జ్లో అయితే సర్దేసుకుంటున్నాను అనమాట. ఇంక ఇప్పుడు మళ్ళీ స్టార్ట్ చేసుకున్నానంటే ఇవి తీసుకొచ్చారు కదా కాకరకాయలు, కాకరకాయలు కూడా కట్ చేసి ఉప్పు పసుపు వేసేసి నైట్కి అయితే ఫ్రై చేసి పెట్టేస్తాను. ఇంకా మరుసటి రోజు అయితే గోంగూర పప్పు చేద్దాంలే అనేసి అవైతే మొత్తం రెడీ చేసి పెట్టేశాను. ముక్కలు కూడా కట్ చేసేసి ఒక గిన్నెలో వేసేసి పెట్టేశానండి. ఇంకా ఫ్రిడ్జ్ కూడా నీట్గా సర్దేసేసాను. ఇంక ఇప్పుడు మూడు గంటల నుంచి స్టార్ట్ చేశానంటే మళ్ళీ సాయంత్రం మళ్ళీ ఆరు గంటల వరకు నాకు ఈ పనులన్నీ కంప్లీట్ అయిపోతాయండి. ఇంకా గుడి నుంచి రాగానే వాషింగ్ మిషన్లో బట్టలు వేసేసి ఇంక ఈ కూరగాయలు సర్దే ప్రోగ్రామ్ అయితే పెట్టుకున్నానండి. ఇంక ఇలా ఒక తర్వాత ఒకటి, ఒక పని తర్వాత ఒక పని అని ఇలాగా నీట్గా చేసుకుంటూ ఉంటాను. అన్నీ ఒకేసారి అన్నీ ఒకేలాగా హడావిడిగా చేసుకున్నామంటే ఏ పని అవ్వదు, అంతా కన్ఫ్యూజన్గా ఉంటుంది. ఇంక అందువల్ల అయితే ఇంక ఇలా మొత్తం గోంగూర అంతా వలిచేసుకున్నాను. ఇంక సాయంత్రానికి అయితే చుక్కకూర ఉందండి, చుక్కకూర ఆకుకూర ఉందని చెప్పి చేశాను కదా పొద్దున. బీరకాయ ఉంది, చుక్కకూర ఉంది. నేను ఈరోజు అయితే గుళ్ళోనే భోజనం చేసి వచ్చేసాను.
చెప్పాను కదా గుళ్ళో అన్నదానం జరిగిద్ది, పెట్టారంటే మాత్రం కంపల్సరీ అక్కడ తినేసి వస్తానని. ఇంకా ఆ రోజు కూడా గుళ్ళోనే తినేసి వచ్చాను. ఇంకో ఎట్లాగో కూరలు ఉన్నాయి కాబట్టి సాయంత్రం వంటకైతే చపాతీ చేసేస్తాను. ఇంకా అందరం చపాతీనే తినేసేస్తామండి. మీలో ఎంతమంది నాలాగా కన్ఫ్యూజ్ అవుతారో చెప్పండి. నాకైతే చుక్క కూరకి పాలకూరకి అస్సలు తేడా తెలియదండి. ఆకుకూరల దగ్గరికి బండి దగ్గరికి వెళ్ళానంటే చుక్కకూర ఇవ్వమని అడుగుతాను, వాళ్ళు తీసుకోమన్నారంటే నాకు అసలు అర్థం కాదండి. చుక్కకూర పాలకూర ఒకలాగే ఉంటాయి కదా, నాకు అస్సలు చాలా కన్ఫ్యూజన్ అండి. చుక్కకూర అస్సలు అర్థం కాదనమాట. చూడటానికి రెండు పాలకూర చుక్కకూర రెండు రెండు ఒకేలాగా ఉంటాయి కదా, నేనైతే నేనైతే చాలా కన్ఫ్యూజ్ అయిపోతాను. వాళ్ళు నన్నే తీసుకోమన్నా కానీ నేను తీసుకోనండి, మీరే తీసివ్వండి అని అంటాను. ఎగతాళి చేస్తారేమోనని నా నేను చెప్పనండి, నాకు తెలీదు అని కానీ నాకు అర్థం కావట్లేదు నేను ఏం చెప్పను అనమాట. భయ నీకు చుక్కకూరకి పాలకూరకి తేడా తెలియదు అని ఎగతాళి చేస్తారని నేను అడిగేదాన్ని అడగనండి. అసలు వాటి రెండింటికి నాకు ఇంతవరకు డిఫరెన్స్ తెలియదు అనమాట. మీలో ఎవరికైనా ఈ కన్ఫ్యూజన్ ఉందా? మీరు కూడా ఎలాగ ఎవరైనా ఇలా ఉంటే నాతో తప్పకుండా కామెంట్స్లో చెప్పండి. ఇంక ఇలా అయితే నా పని అంతా కంప్లీట్ చేసుకొని వంట రూమ్ అంతా క్లీన్ చేసుకున్నాను. కూరగాయలన్నీ సర్దుకొని పైకి వచ్చి ఒకసారి మొక్కలన్నిటికీ సాయంత్రం పూట నీళ్లు పట్టేసేసుకొని ఇంక సాయంత్రం పూజకి అయితే మొత్తం రెడీ చేసుకుంటానండి. మళ్ళీ ఇంకా మా ఇల్లంతా ఒకసారి మాపెట్టేసుకొని ఇల్లంతా క్లీన్ చేసుకుంటాను అనమాట. ఈ వీడియో ఎలా ఉంది, నచ్చిందా, ఎలా ఉందనేది నాతో తప్పకుండా కామెంట్స్లో చెప్పండి. ఇలాంటి మంచి మంచి వీడియోస్ కోసం మన ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసి పక్కనే ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేయటం వల్ల నేను పెట్టే ప్రతి వీడియో కూడా మీ అందరికీ నోటిఫికేషన్ రూపంలో వస్తుంది. ఈ వీడియో కనుక మీ అందరికీ నచ్చినట్లయితే ఒక్క లైక్ ఇచ్చి సపోర్ట్ చేస్తారని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. మరో మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. అంతవరకు నమస్తే అండి. Thanks for watching.